హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు చాలా చాలా రోజుల తర్వాత వచ్చామనుకోండి. ఒక 10 రోజులు అవుతుందండి. నాకు ఒంట్లో అయితే బాగాలేదు కదా, మీరు చూస్తున్నారు. ఫేస్ కట్ అయితే చూస్తున్నారు ఎలా ఉందో. 10 రోజులు అయితే రాలేదు తోటకి. ఇలాగా రాకపోవడం వల్ల ఎక్కడ అరటికాయలైనా ఏదైనా పండిందా లేదా అన్నదైతే కుమారి నేనైతే వచ్చాము. చూద్దామండి ఎక్కడెక్కడ పండాయో ఎక్కడెక్కడ లేదో. అంతేకాక కుమారి,
రండి చూద్దరు కానీ.
వెళ్దామండి. చూడండి నా పళ్ళు చూడు, నా వాళ్ళకు చూడు, పెద్దగా ఇంక ఇప్పుడు కూడా కోరికలేదండి. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు వెళ్ళిపోదాం వీడియోలోకి.
చూడు బాబా, పసుపు చెట్లు ఎంత బాగున్నాయో.
చూస్తూనే చాలా పెద్దగా అయిపోయినాయి కుమారి.
పొడవుగా ఎంత పొడవు అయిపోయింది కదా.
<laughs> పొడవు ఒకలా కాదు
బాబా. అంటి పూలు కూడా ఉంది.
అంటి పూలు కాదే, పసుపు పసుపు పూలు.
పసుపు పూలు, అంటి పూలు అంటున్నా నేను.
<laughs> పూత వచ్చేసింది కుమారి.
అదే పసుపు పూలు.
అలా అలా తీయ తీ ఇంకా లోనికి ఇంకా
వాటర్ ఉంది బాబా దీంట్లో చూడు.
వాటర్ ఫుల్గా ఉంటుంది.
ఇంకా పువ్వు కూడా ఉంది ఇక్కడ.
వద్దులే, ఒకటి సరిపోద్ది తీలే.
ఎంత వాటర్ ఉంది చూడు
అయ్యి వర్షం పడినట్టు ఉంది కుమారి. మళ్ళీ వర్షం పడినట్టు అవుతుందా
బాబా? ఎంత వాటర్ ఎక్కడ దీనికి
అంతే, మంచు గట్ట పడుతుంది కదా కుమారి.
చూడండి ఎంత వాటర్ ఉందో.
ఆ మంచు వర్షపు నీళ్ళు. ఈ మధ్యన అయితే వర్షాలు లేవు కానీ రా వెళ్దాం రా.
మంచి వాసన వస్తుంది.
చాలా బాగుంటుంది, చూపించింది నీట్గా, చాలా చాలా బాగా నీట్గా, అసలు ఎంత బాగుందో చూడు.
ఇది ఇవి దేవుని పాటలు పెట్టరు కదా,
పువ్వు అన్నది ప్రతిదీ పెట్టచ్చు కుమారి, పెడతారు పెట్టరు అన్నది అయితే కాదు.
కానీ చాలా అందంగా ఉన్నాయి కదా.
సరేలే పాప ఆడుకుంటుంది. చూడండి తెల్లనల్లి అయితే వచ్చేసింది పింజికున్న ఆకుకి. చూసారా, జామకి మందారకి ఇలాంటి మొక్కలకి ఖచ్చితంగా ఈ తెల్లనల్లి అనేది వస్తుందండి. మొత్తం పీల్చేస్తుంది, మరేట్లేదు. దీని కాండానికి మొత్తానికి దీని రసం పీల్చేస్తుంది. చూడు చూడండి ఇది ఎలాగైపోయిందో. ఈ కొన అన్నది చూడండి మొత్తం నాశనం పట్టేసింది. దీన్ని ఏం చేయాలంటే దీన్ని ఉంచకూడదు, నాకు తెలిసినంత మాత్రం కట్ చేసేయాలి. ఇదొకటి ఇదొకటి, కానీ మందులు కొట్టాలి, లేకపోతే అవ్వదు. ఇదిగోండి కాకరపాదులు అయితే చూడండి, పూత పింజి అయితే వచ్చేస్తుంది. దీనికైతే నేను కొయ్యలు అయితే పాతలేకపోతున్నాను. చూడండి ఒక జామ చెట్టుకైతే నులిపేస్తుంది. వీటికి చెయ్యాలని కూడాను మరి నాకు ఓపిక చాలలేదు, రాలేకపోతున్నాను, అసలు ఓపిక అయితే లేదు. బాగుంది, చాలా మంచిగా ఏపిక్గా ఉంది కాకరపాదు అయితే.
బావా ఎక్కడ గెల అక్కడ గెల ఉంది చూడండి.
రెండు గెలలు వేసాయి కుమారి.
పళ్ళు గెల కదా?
పళ్ళే. అమ్మో అమ్మో పాము కుమారి.
అవును.
అమ్మో. ఏం పాము ఇది?
ఏం పాము ఇది?
లేదులే, ఇది నీరు గడ్డిలాగా ఉంది. సడన్గా చూశాను, భయపడిపోయానే. ఏం పాము అనుకున్నాను.
అలాగే బా పాము సరే భయపడ్డాను బావ నేను.
అమ్మో.
విలగలగా ఆడేస్తుంది కాలు.
అవును మరి, గదగదలాడేస్తుంది కుమారి. ఎందుకంటే ఇక్కడ పాముల శాతం ఎక్కువ కదా.
ఎక్కడ మనం ఇలా ఇక్కడే ఉన్నాం కదా.
పాదం దగ్గరే ఉంది ఇక్కడ. నేను జస్ట్ అలా చూసేసరికి ఇలా ఉంది. పద అటు వెళ్దాం పద.
బాబా ఇది కూడా గెల పండినట్టు ఉంది.
లేదు కుమారి, ఇంకా సపోటా కదా ఇది.
సపోటా?
సపోటా అంటే ఇంకా కొంచెం టైం ఉంటుంది. ఒక ఇంచుమించు కింది అయితే రౌండ్ తిరిగేసాయి, కానీ ఆ మీద కొంచెం అల్పంగా ఉంది. అయిపోతాయి ఇవి కూడా ఒక 10 రోజుల లోపు, 10 కూడా అవసరం లేదు, వారం రోజుల లోపు అయిపోద్ది. పద అక్కడికి వెళ్దాం పద, అటు సైడ్ పద. పద.
బాబా ఇది అంటికెళ్ళలాగా ఉంది.
కాయగల
అది పండలేదు కదా ఇంకా.
ఇంకా రాలేదు కుమారి, ఇంకా పక్వానికి రాలేదు, లేతగా ఉంది ఇంకా. పద దగ్గర పద, పద దగ్గరికి. జాగ్రత్త, కింద చూడు పాములు ఉంటాయి కుమారి. మనం ఈ గడ్డి గట్ట తీయలేదు, భయం వేస్తుంది.
వర్షాలు పడలేదు కదా గడ్డి తీయడానికి.
ఇంకోండి చాలా మంచిగా వెరైటీగా ఉంది అసలు, పచ్చదనంగా ఎంత బాగుంది కుమారి అసలు నిజంగా.
బాగుంది గెల.
న్యాచురల్గా ఎంత బాగుందంటే మొత్తం ఎడిటింగ్ చేసినట్టు ఉంది. పద.
ఇదే గెల బావా, పండు గెల ఇదేనా?
ఇదా? ఇది సపోటా అరటి చిన్న గెల వేసింది,
చిన్న గెల వేసింది, బాగా చిన్నది.
చిన్నది. అదే తీస్తున్నావే, కరివేపాకు కావాలి కదా తీసుకో, మొత్తం జంటలాగేస్తున్నావు వేటే.
ఇది చూడు బావా బాగలేదు, చెత్త పెట్టేసినట్టు ఉన్నాయి చుక్కలు చుక్కలుగా.
అవునులే, మన దగ్గర ఉంటే బాగలేదు అని అంటారు. కొన్ని వాళ్ళు ఏం చేస్తారు, ఏది ఉంటే అదే, అంతేనా?
చూడు వేకం కింద పడిపోయింది చెట్టు, వాలిపోయింది.
నీకు కావాల్సిన తెంపుకో. అల్లగా అటు సైడ్ కొమ్మలు బాగున్నాయి చూడు. ఒక కొమ్మలు, ఆ కొమ్మలు బాగున్నాయి చూడు. విరిసాయి ఇంకా మళ్ళీ ఇంకా జంటలు పోస్తాయి. ఎంత కావాలో అంత తీసుకో. మంచి ఫ్రెష్గా. అసలు నిజంగానే పొడి చేయాలంటే అసలు అవ్వట్లేదు. ఏదో రోజు చేయాలి కుమారి పొడి.
చేద్దాం.
సరిపోద్దులే, సరిపోదా?
సరిపోద్దులే.
చాలు చాలు.
బావా, ఇదేంటి అంటికాయలేనా? నల్లగా ఉంది ఏంటి రెడ్గా?
ఏది?
నల్లగా అంటికాయలేనా?
<laughs> అవును కుమారి.
అదేంటి ఎర్ర అంటి పళ్ళలాగా ఉన్నాయి అవి.
అంటి కాయలే కుమారి, కాకపోతే ఏంటంటే బ్లాక్గా అయిపోయింది.
అంటికాయలు.
చూడలేదు కుమారి నేను కూడాను.
మీరు చూడలేదా? మనం ఈ మధ్యన రాలేదు కదా మీకు ఒంట్లో బాగాలేదు.
ఆహా, మధ్యన రాలేదు, బాగా అయిపోయింది, పండిపోయింది. అంటే పక్కనకి వచ్చింది కుమారి, ఇప్పుడు తీసేయాల, ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలా, లేకపోతే పండ్లు అయిపోతాయి.
చూసిద్దామా? బాగా ముదిరిపోయినట్టుంది కదా.
బాగా ముదిరిపోయి నల్లగాను. ఓ పని చెయ్యి, అక్కడికి వెళ్ళి కత్తిను సంచి ఉంటే తీసుకొని రాపో.
అలాగే.
వెళ్ళు, కొట్టేది మీది. వెళ్ళే జాగ్రత్త, కింద చూసుకో పాములు మరి.
అలాగే అలాగే. అలాగే అలాగే.
జాగ్రత్త కుమారి,
నేను చూసుకున్నా.
కింద కింద చూసుకో, పాములు గట్ట ఉంటాయి. ఇంకా గడ్డి మనం తీయలేదు కదా, గడ్డి బాగుంది. ఈ వర్షం పడితే ఇద్దరు నమ్ముకుని చెప్పేసి తీయించి మొత్తం.
అలాగే అలాగే. ఇదిగోండి కత్తి, కత్తి సంచి.
సంచి తెచ్చావా? సరే ఉంచులే.
మరి వేసుకుని వెళ్ళడానికి.
అంతా నర్సంపేట బ్యాచ్నే, నర్సంపేట సంచిలే. మనం వెళ్ళాం కదా, అప్పుడు తెచ్చాం మంచి సంచి కుమారి, సూపర్ సంచి. ఇదో ఈ పోటీ ముందు తీసుకోవాలి ప్రతి దానికి.
ఏడు బావా?
మనం అప్పుడు ఆ రోజుల్లో పోటీ పెట్టడమే. ఎంత గాలి వచ్చినా కొంచెం అటుకి వెళ్ళి గస్కి లాంటిది ఒకటి పెట్టేశాను కాబట్టి మనకి పడకుండా ఉన్నది.
పడకన్నా ఉన్నది. బావా జాగ్రత్త, పాములు గట్ట ఉంటాయి. అంత పైకి ఉంది కదా అది గెల,
వచ్చేస్తుంది మెల్లగా,
అందుతుందా మీకు?
ఉండదు. కొట్టాలి అక్క కుమారి
ఎలా కొడతారు మరి? అటు ఎందుకు వెళ్ళారు బావా?
రేపో చెట్టు దగ్గర మరి ఇక్కడ తప్పదు.
చూడండి చూడండి జాగ్రత్త, పాములు గట్ట ఉంటాయి. జాగ్రత్త మీద కొట్టండి, మీద పడిపోగలదు. వీలు అవ్వట్లేదు ఎలా కొట్టినా. అందిపోయింది.
ఇక్కడ ఎండిపోతే పర్లేదు.
ఓ ఓ, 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 పడిపోయింది మొత్తము. ఏంటి బాబు ఎలా పడిపోయింది?
ఇదిగో చూడు, కొబ్బరి చెట్టు మీద పడిపోయా.
అవును, గబుక్కుని ఇలాగా లాగేశారు అది.
మరి తప్పదు మరి. నువ్వు వీడియో తీస్తున్నావా? నువ్వు కొడితే బాగున్ను. నువ్వు వీడియో తీస్తున్నావు, మరి నేను కొట్టాలి సింగిల్ హ్యాండ్, తప్పదు.
ఇంకా కింద పడిపోయింది గెల. చిన్న గెల బావా.
ఏ చిన్న గెలే కనిపిస్తుంది అట్లా? ఇటు చిన్న గెల గట్ట కాదు.
ఆ.
పదల్లా అక్కడికి వెళ్ళిపోతుంది. పద, ఇది పట్టుకొని.
బాబా, ఎన్ని పేర్లు ఉంటాయి?
ఇదిగోండి. పెడల చాలా ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 8 పెడలు, 9 పెడలు ఉంటాయి. కానీ కుమారి, నాకు ఈ ఒంట్లు బాగాలేకపోవడం కారణం వల్ల నేనైతే ఇది ఎత్తలేను.
ఉమ్, ఉమ్,
ఇంచుమించు 35 కేజీలు అయితే ఉంటాయి.
ఉమ్.
ఇదైతే నేను ఎత్తలేను, పైకి అయితే లేపలేను. ఇది పెడలు పెడలు తీసుకుని వెళ్ళి
ఆ,
తీసుకుని వెళ్ళిపోదు. నువ్వు కొంచెం, నేను కొంచెం. కానీ మరి మనం మామూలుగా అయితే మనం ఎత్తలేము.
అలాగే అలాగే. ఉమ్.
ఇదండి ఈరోజు వీడియో. వచ్చినందుకు ఆ పరమేశ్వరుడి దయ వల్ల మంచి చూడండి ఎంత మంచిగా పక్వానికి వచ్చిందో. ఇదండి, 10 రోజుల తర్వాత అయితే మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదైతే పండింది, బాగుందండి, చాలా బాగుంది. దీంతో బజ్జీ కానీ, లేకపోతే కర్రీ కానీ, లేకపోతే ఎట్లా వండుకున్నా కానీ మన విలేజ్లో అంటే పుల్ల బెల్లం వేసుకుని కూడా వండుకుంటారండి. చాలా బాగుంటుంది అసలు ఇలాంటి కర్రీస్ అంటే. అంటే బాగా ముదిరిపోయినవి కాబట్టి మీరు కూడా వండుకోవాలంటే నెల్లిపర్తి వచ్చేయండి. అదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి అందరూ కూడా నిజంగాను నాకు సబ్స్క్రైబులు కూడా బాగానే వస్తున్నాయి, అలాగే లైక్స్ కూడా బాగానే వస్తున్నాయి, కామెంట్లు అయితే అంతగా వస్తున్నాయండి. ఇంకా మీరు సపోర్ట్ చేయాలండి. మీ సపోర్ట్లే మాకు ఇంకెక్కడికో తీసుకెళ్తుంది. అందరికీ నమస్కారం, బాయ్.